హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం రన్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకలు అనేది మనకి పద్నాలుగు మేకలు పద్నాలుగు పిల్లలు పేరు. ఇక్కడ వచ్చేసి మనకి పద్నాలుగు మేకలు పద్నాలుగు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇక్కడ మన సబ్స్క్రైబర్ మేకలు కావాలని వచ్చున్నారు. ఇక్కడ అన్న మనకి పళ్ళు కళ్ళు పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ పట్టుకొని చెక్ చేస్తున్నాం. చూడండి, అన్న ఈ కట్ట చూశాడు. ఈ కట్ట కాకుండా వేరే కట్ట అనేది సెట్ అయింది అన్న వాళ్ళకి. అది రేపు ఈవినింగ్ అనేది లోడ్ పంపిస్తాను. ఈ కట్ట అనేది మనకి పద్నాలుగు మేకలు పద్నాలుగు పిల్లలు వేరు. ఇక్కడ వచ్చేసి మనకి పద్నాలుగు మేకలు పద్నాలుగు పిల్లలు. మేము వెళ్ళే లోపల అవి మేతకి బయటికి అనేది వచ్చేసాయి. అక్కడ రైతు దొడ్లో నుంచి అనేది బయటకు వచ్చేసి ఉన్నాయి. మేము ఆపి ఆ పిల్లలు మేకలు అన్నీ కౌంట్ చేసుకున్నాం. మేకలు ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి అనేది కౌంట్ చేసుకున్నాం. కౌంట్ చేసుకున్న తర్వాత వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసాం. వీటిలో ఒక మేక మాత్రం ఒక పొల్లు అనేది తగ్గున్నాయి. ఇప్పుడు కనిపిస్తున్న పెద్ద మేక అనే దానికి ఆ ముందు పోయే మేకకి మనకి రెండు పొల్లు అనేది తగ్గున్నాయి. నేనే లైవ్లోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ మేక ఒక్క మేక మాత్రం ఒక రెండు పొల్లు అనేది తగ్గున్నాయి, పొల్లు అనేది లేవు. మిగతా మేకలకు కూడా కొంచెం ఈ కట్ట అనేది మనకి పిల్లలు అనేది బాగున్నాయి. మేకలు కొంచెం ఏజ్ బార్ ఉన్నాయి, అంటే మరీ ఎక్కువ ఏజ్ బార్ కాదు. ఒక మూడో ఈత నాలుగో ఈత, ఇక్కడ ఫస్ట్ ఈత రెండో ఈత అనేది తక్కువ ఉన్నాయి. ఎక్కువ మనకి మూడో ఈత నాలుగో ఈత మేకలు అనేది ఉన్నాయి. పిల్లలు అనేది మనకి మేక ఒక పిల్ల వేరు. ఇక్కడ పద్నాలుగు మేకలకి పద్నాలుగు పిల్లలు అనేది మన వస్తాయి మనకి. ఇక్కడ నాలుగు జీవాలు కలిపి అనేది రేట్ చెప్తారు ఇక్కడ రైతు అనేది మనకి. ఇక్కడ రైతు కూడా రేట్ అడిగాను. ఇక్కడ మేకలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను మీకు. మేకలన్నీ సూటి మేకలు వేరు. ఇక్కడ వచ్చేసి మనకి పద్నాలుగు మేకలు అనేది సూటి మీద అనేది ఉన్నాయి. పిల్లలు అనేది అన్ని ముదురు పిల్లలే వస్తాయి. అంటే ఫోర్ మంత్స్ పిల్లలు, ఫైవ్ మంత్స్ బ్రదర్. ఇక్కడ నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు అనేది వస్తాయి. పోతు పిల్లలు అనేది మనకి వీటిల్లో ఒక నాలుగు పోతులు వస్తాయి. మిగతాయి పది పిల్లలు అనేది మరక పిల్లలు వస్తాయి. ఇక్కడ పద్నాలుగు పిల్లలకి నాలుగు పోతు పిల్లలు అనేది వస్తాయి, పది మరక పిల్లలు అనేది వస్తాయి. మిగతాయి మనకి మరక పిల్లలు అంటే పది మరక పిల్లలు, నాలుగు పోతులు, పద్నాలుగు మేకలు సూటి మీద అనేది ఉన్నాయి. పద్నాలుగు మేకలు అనేది మనకి సూటి మీద అనేది ఉన్నాయి. ఒక్క మేక మాత్రం పొల్లు అనేది తగ్గున్నాయి. ఒక్క మేక అనేది మనకి పొల్లు అనేది తగ్గున్నాయి. ఇవి జత అనేది మనకి జత అంటే ఇక్కడ మనకి రెండు జీవాలు కాదు, నాలుగు జీవాలు కలిపి అనేది రేటు ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి రెండు మేకలు రెండు పిల్లలు నాలుగు జీవాలు కలిపి అనేది మనకి ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే బేరం మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్ అయితే ఆ విలేజ్కి వెళ్ళండి, ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళండి. జీవాల దగ్గరికి వెళ్ళి గొర్రెలైనా మేకలైనా అయితే వాటికి పళ్ళు ఉన్నాయా, కాళ్ళు కాళ్ళు ఏదైనా కుండుతున్నాయా, గుడ్డి కళ్ళు మేకలు కానీ గుడ్డి కళ్ళు గొర్రెలు కానీ అలాంటివి ఏదైనా ఉన్నాయా, ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అయితే వాటికి ఏదైనా గుడ్డి కళ్ళు ఉన్నాయా, లేదంటే వాటికి ఏదైనా కాళ్ళు వంకర్లు ఉన్నాయా, ఇలాంటి మేకలు, మేక పొట్టేళ్ళకి, మేకపోతులకి అనేది కాళ్ళు వంకర్లు పోయి ఉంటాయి, అవి చెక్ చేసుకోండి. పొట్టేళ్ళు లాగే ఫిమేల్ కొదాలు కూడా ఉంటాయి కలిపి. ఇక్కడ పొట్టేళ్ళైనా ఏదైనా సరే, పొట్టేళ్ళైనా సరే సారీ ఫిమేల్ కొదాలకు అనేది కొమ్ములు వచ్చి ఉంటాయి, అట్లాంటివి కూడా కలిపి ఉంటారు. అవి మన పొట్టేళ్ళు అనేసుకొని కొమ్ములు ఉన్నాయి కదా అని చెక్ చేసుకోం, కానీ ఖచ్చితంగా ప్రతిదీ అది పొట్టేలా కాదా ఫిమేల్ ఏదైనా ఉందని చెక్ చేసుకోండి. ఆ తర్వాత కళ్ళు, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా పిల్లలు అనేది, రెండు సైడ్లు గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా చెక్ చేసుకోండి. తర్వాత కాళ్ళు ఏదైనా వంకర్లుగా ఉన్నాయా అలాంటి ఉంటే చూసుకోండి. ఇంకా గ్రోత్ రాని పిల్లలు కొన్ని ఉంటాయి, అది తెలిసిన వాళ్ళైతే కనుక్కుంటారు, తెలియనప్పుడు అది ఎలా ఉంటాయనే తెలియదు. ఇట్లా ఇంకో పాయింట్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మేకల విషయానికి వస్తే, మేకల విషయానికి పొరకసూడి, తోక మీద ఒక పొరకసూడి అనేది ఉంటుంది. అలాంటివి ఉన్నా కూడా మార్కెట్లో కొనేవాళ్ళు ఆలోచిస్తారు. అలాంటి మేకలు కానీ అలాంటి మేక పోతులు కానీ అట్లా ఉంటే కొనేదానికి ఇష్టపడరు. కాబట్టి ఏదైనా సరే చాలా ఇవి ఉంటాయి, ట్రిక్స్ అనేది ఉంటాయి. అవి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా నేను అన్నీ చెక్ చేస్తాను. పొరకసూడు ఉందా, లేదంటే ఆ రెండు రొమ్ములకి పాలు వస్తున్నాయా లేదా అనేది ప్రతిదీ చెక్ చేస్తాను. ఎందుకంటే అవతల వాళ్ళు మనల్ని నమ్ముకొని వస్తారు, తెలిస్తే వాళ్ళే చెక్ చేసుకుంటారు, తెలియకపోతే నేను ప్రతిదీ చెక్ చేసి మన సబ్స్క్రైబర్స్కి అనేది ఇప్పించి పంపిస్తుంటాను. ఇంకా పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు అనేది మన ఛానల్లో కంటిన్యూగా వస్తాయి. తర్వాత ఫామ్ విజిట్ చేసే వీడియోస్ వస్తాయి. బయట మార్కెట్లు కూడా కొత్త మార్కెట్లకు వెళ్ళి అక్కడ బ్రీడ్ పొట్టేళ్ళు ఏ రేట్లు ఉన్నాయి, మన నెల్లూరు జుడిపి బ్రీడ్ అక్కడ మార్కెట్కి మన మార్కెట్కి పల్లెల్లో రైతుల దగ్గర రేట్లు ఎలా ఏంటనే డిఫరెంట్ అనేది మన ఛానల్లో కొత్తగా వీడియో అనేది వస్తుంది. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూర్ మండలం, మా విలేజ్లోనే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, మిగతాది ఫోన్లో అనేది మాట్లాడు మాట్లాడుకుందాం.